ఇన్స్టాంట్గా టీత్ వైట్నింగ్ కావాలని చాలామంది రకరకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటారు. ఫేస్బుక్, ఇన్స్టా, గూగుల్ ఇట్లా అండ్ రకరకాల ప్రొడక్ట్స్ కూడా వస్తూ ఉంటాయి. మన కూడా పేషెంట్స్ చాలామంది రోజు పెళ్లి ముందు, ఎంగేజ్మెంట్ ముందు రోజు సార్ టీత్ వైట్నింగ్ చేయండి అట్లా అని అడుగుతూ ఉంటారు. సో వీళ్ళందరికీ నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇన్స్టాంట్ టీత్ వైట్నింగ్ అనేది ఒకవేళ మీరు డాక్టర్ గారిని సంప్రదించకుండా మీరే చేసుకునే పని అయితే యూజువల్గా బయట అవైలబుల్ కమర్షియల్ వచ్చేసి జెల్ ఫామ్లో, పేస్ట్ ఫామ్లో, స్టిక్ ఫామ్లో ఇట్లా డిఫరెంట్గా వస్తూ ఉంటాయి. సో వాటిలో మనకి ఎలాంటి టీత్, సో బేసికల్గా ఏంటంటే మనం ఇంతకుముందు వీడియోస్లో కూడా చేస్తున్నాము, ఇన్స్టాంట్ టీత్ వైట్నింగ్ అంటే బ్లీచింగ్ సొల్యూషన్స్ వాడినప్పుడు మనం మన ఎనామెల్ అనేది ఆరోగ్యంగా హెల్తీగా ఉంటేనే మనం ఇట్లాంటివి చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మన ఎనామెల్ కనుక వీక్ అయింది, ఫ్లోరోసిస్ టీత్, మాటిల్డ్ ఎనామెల్ అట్లాంటిది బాగా సివియర్గా ఎఫెక్ట్ అయ్యి ఉంటే, అలాంటి పళ్ళ మీద కనుక మనకు తెలవకుండా ఇన్స్టాంట్ టీత్ వైట్నింగ్ సొల్యూషన్స్ ఇవన్నీ కనుక వాడినట్టయితే ఈ ఎనామెల్ ఇంకా పాడైపోయి ఇంకా ఎల్లోగా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి నా సైడ్ నుంచి నేను సజెస్ట్ చేసేది ఏంటంటే, ఒకవేళ మీ ఎనామెల్ కనుక ఆరోగ్యంగా ఉంది అని మీరు అనుకుంటే మీరు ఇన్స్టాంట్ టీత్ వైట్నింగ్ సొల్యూషన్స్ వాడచ్చు. నా సైడ్ నుంచి సలహా మాత్రం ఖచ్చితంగా మీ డెంటిస్ట్ని సంప్రదించి ప్రొఫెషనల్ టీత్ వైట్నింగ్కి వెళ్ళండి. డాక్టర్ గారు డిసైడ్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది.